సనత్నగర్ ఫతేనగర్ పరిధి ప్లైవుడ్ డిఎన్ఎం కాలనీలోని మార్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ చర్చిలో నూతన సంవత్సర ప్రేయర్ మరియు సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకున్నారు. ఈ ప్రార్థనలకు సెలబ్రేషన్లో పాల్గొనడానికి 2500 మంది హాజరై ప్రార్థనలు చేసి సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. ఈ సందర్భంగా రెవరెండ్ సి జోయిల్ ఇమ్మాన్యుయల్ మరియు రవికుమార్లు మాట్లాడుతూ, ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజలు చర్చికి వచ్చి ప్రార్థనలు చేసి రానున్న కాలంలో అంతా మంచి జరిగేలా చూడాలని యేసు ప్రభువును కోరుకున్నట్టు తెలియజేశారు. అలాగే దేవుని పాటలు పాడుతూ వ్యాఖ్యలు వింటూ ప్రభు సన్నిధిలో నూతన సంవత్సర సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకున్నారన్నారు. ఆ ప్రభు దీవెనలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు వారు తెలియజేశారు. ఈ వేడుకలలో సెక్రటరీ ప్రదీప్, రవికుమార్, సత్యానంద్, సుకుమార్, యేసురత్నం, అశోక్, కన్నల్ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరు నా వెనుక చెప్పండి. కనుక పరిశుద్ధులు సైన్య ప్రభుడైన దేవా, ఘనపరుస్తున్నాం. సర్వోన్నతుడు ప్రభువా, చివరికి మీరు.
బట్టి 1000 రూపాయల ప్రత్యేకమైన కానుక సమర్పించుతున్నారు. దైవకుమార్ అంటే దేవుడు దీవించి 1000 రూపాయల ప్రత్యేకమైన కానుకను మీరు దయచేసి ముందుకు రావాల్సింది మనవి చేస్తున్నాం. దయచేసి ముందుకు రావాల్సింది మనవి చేస్తున్నాం. దేవునికి ఎంతో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ వారి సేవ భారం బట్టి వారి యొక్క they're all given the titles తీసుకొని ఉంటున్నాం. If you remember sir, I call you on the day and told మీరు మా చర్చ్కి రావాలంటే తెలంగాణ సంఘానికి ఎప్పుడు రాదంటే that he's with us to worship the Lord and to share the క్రొత్త ఏడు మొదలు
యొక్క నామములో సంఘము నిమిత్తమై ఈ యొక్క వాగ్దానం తీస్తా ఉంటున్నాం. It shall be granted you. What a great Esther 7.
నా పేరు రవికుమార్, మార్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ చర్చ్ నుంచి నేను మాట్లాడుతున్నాను. ప్రజలందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నిండైన వందనాలు. ఈ సంఘంలో 2500 మంది ఈ సంఘానికి వచ్చిన్నారు. గొప్పగా ఈ 31st night జరుపుకున్నారు. ఈ సంఘం నుంచి మేమందరము హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాము. Thank you very much.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క రాత్రికాల సమయమందు మర్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ సంఘ పక్షమున మీ అందరికీ మా నిండిన వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఈ యొక్క సమయమున టీటీ టీవీ ద్వారా మీ అందరికీ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాం. నేను reverend C Joel Emmanuel, associate సంఘ కాపరిగా ఈ యొక్క మర్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ సంఘము సనత్ నగర్లో మేము మా యొక్క బాధ్యతలను నిర్వహిస్తుంటున్నాం. ఈ యొక్క రాత్రికాల సమయమందు మేము వాచ్ నైట్ సర్వీస్ని జరిపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అనేక భక్తజనులు వాళ్ళు దాదాపు 2500 పైగా వారు వారి యొక్క ప్రార్థనలను, వారి యొక్క అర్పణలు చెల్లించడానికి ఈ రాత్రి వారు వచ్చి ఉంటున్నారు. కాబట్టి అనేక గొప్ప దీవెనలు వారు పొందుకొని ఉంటున్నారు. చక్కని పాటలను వారు పాడి ఉంటున్నారు. దేవుని యొక్క వాక్యమును వారు వింటుంటున్నారు. రెవరెండ్ డాక్టర్ మోజెస్ గారు చక్కని వర్తమానం వారు అందించుంటున్నారు. రెవరెండ్ ఏమాశోకయ్య గారు మా యొక్క సీనియర్ సంఘ కాపరులు వారి యొక్క ఆశీర్వాదంతో ఈ కూడికను మేము ముగించుకొని ఉంటున్నాం. అనంతరము వారు వాగ్దానములను సంఘమునకు వారందరూ కూడా ఒక ప్రామిస్ కార్డు వారు తీసుకొని దేవుని యొక్క దీవెనలు పొందుకొని సంతోషముగా ఈ యొక్క కూడిక నుండి వారు వెళ్ళి ఉంటున్నారు. కాబట్టి టీటీవీ న్యూస్ వారందరికీ, ప్రేక్షకులందరికీ, మీ అందరికీ మా యొక్క నిండిన వందనాలు తెలియజేస్తుంటున్నాం. చక్కగా మా యొక్క కమిటీ బృందం వారు మా యొక్క సంఘమును నడిపించడానికి ఒక బృందం ఉంటున్నది. ఇది పాస్టర్ కమిటీ మెంబర్స్. దాంట్లో ప్రముఖులు మా యొక్క పాస్టర్ కమిటీ ట్రెజరర్ అయిన జి రవికుమారయ్య గారు, అదేవిధంగా సెక్రటరీ వారు యుఎస్ ప్రాంతంలో ఉన్నప్పటికీ మిస్టర్ ప్రదీప్ గారు, వారు అక్కడి నుండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ అనేక విషయాలు సహకరిస్తున్నారు. అదేవిధంగా రికార్డింగ్ సెక్రటరీ అయిన సత్యానంద్ గారు, వారు యొక్క సహాయ సహకారంతో ముందుకు సాగుతుంటున్నాం. అదేవిధంగా లీడర్ గారు మిస్టర్ సుకుమార్ గారు కూడా, అనేకులు మా యొక్క సంఘములు దాదాపు 20 మంది, 25 మంది కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసం అంతా కూడా ఈ దినం వరకు వారి యొక్క సమయమును, వారి యొక్క బలమును ఈ యొక్క సంఘం నిమిత్తమై, సంఘ కార్యక్రమం నిమిత్తమై వారు ఇచ్చి ఉంటున్నారు. కాబట్టి వారందరినీ బట్టి కూడా దేవునికి ఎంతో వందనాలు తెలియజేస్తుంటున్నాం. అదేవిధంగా మా సంఘ పక్షమున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Thank you very much.